రండమ్మా రండి పదేళ్ళ చరిత్రలో ఇంతవరకు మా ట్రెజర్ని ఎవరూ పట్టుకోలేకపోయారు కానీ కనుక్కుంటే మాత్రం యాభై వేల రూపాయల బహుమతి ఇది మా గోదావరి స్పెషల్ ఆట ఇట్లు కెప్టెన్ చింతామని భవనేశ్వరం ఉంటాం కానీ నీకే నంబర్ వస్తే ఆ నంబర్ వాడు నీకు పార్ట్నర్ అనమాట పార్ట్నర్ దేనికి యాభై వేలు ప్రైజ్ మనీ కదా నువ్వు నీ పార్ట్నర్ కలిసి చిన్న చిన్న కూలిస్తాలే ఒక్కొక్కటి పట్టుకొని ఫైనల్గా ట్రెజర్ ఎక్కడుందో కనుక్కోవాలి ఓ ట్రెజర్ అంట ఓ పేరు నవీన్ కుమార్ అన్నా ఏంట్రా అన్న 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 నేను కూడా ఆడతాను అన్న నీకెందుకురా డబ్బులు వస్తే నాకు ఇష్టం తీరిపోతాయి అన్న అన్న కొంచెం చెప్పన్నా వీడు ఆడొచ్చా వీడేవాడు మ్యారేజ్ పార్టీ టికెట్ అండి ఓహో నీకు పార్ట్నర్ ఎవరా అన్న నాకు కొన్ని పార్ట్నర్ తీసుకున్నా రే వీడు నేను మరీ ఎక్కువ నమ్మేస్తున్నాడు అమ్మాయికుడు కుక్క మ్యారేజ్ పార్టీ అండి అది కూడా దానికి కొంచెం ఎక్కువ రూమ్ దాటి బయటికి రాదు సరే నీ పేరేంటి చిన్న చిన్న దాని పేరు కోటిగాడు కోటిగాడు థాంక్స్ అండి అరే కోటిగా మంటిగా దొరికింది నాకు వాసన చుట్టం రాదరా దానికి స్పెషల్ ట్రైనింగ్ కావాలి అరే కోటిగా అంత నీ చేతుల ఉందరా ప్రతి కుక్క సెంట్ పట్టుకోలేదరా నీకు పిచ్చకింది ఉందరా ఉందరా మళ్ళీ ఇదో సెంటిమెంట్ అబ్బా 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 చంపేస్తున్నావురా సెంటిమెంట్ తో సార్ హ్యాపీగా రాజేశ్వరి గారితో పార్ట్నర్ అయిపోండి కుక్కలు పార్టిసిపేట్ చేయొచ్చంటే మాకొక్క బిడ ఉందండి సార్ అది ఊరకొక్క సార్ మీదంటే ట్రైన్ డాగ్ కదా రూల్ అంటే రూలే మరి రూల్ అంటే రూలే హహా చిన్న కుక్క పిల్ల సార్ దాన్ని పట్టించుకుంటే ఎలాగా చెప్పండి అబ్బా నా జీవితానికి కాంపిటీషన్ కూడా నాకు ఎలాగో వాసన చూడటం రాదు పోనీ నల్లడు వాసన చూసి వీడిని ఫాలో అయిపోతా ఎట్లీస్ట్ మాట అన్న దక్కుతుంది ప్రామిసెస్ ఆడికి ప్రామిస్ చేసే కదా తీసుకోమ్మా వన్ నెంబర్ వన్ ఎవరికి వచ్చింది ఇక్కడ పార్ట్నర్స్ పార్ట్నర్స్లో వస్తే నువ్వు తీసుకో నాకు ఇప్పుడు డబ్బు అవసరం లేదు డబ్బు అవసరం ఉండదు బాబు వస్తుంది అప్పుడు సంపాదిస్తానులే ఇప్పుడు నీకు అవసరం కదా అట్లీస్ట్ నీ బొటిక్ ఓపెన్ చేసుకోవచ్చు చెప్పారు నీళ్ళు హైదరాబాద్ మీరు ఇద్దరు అమ్మాయిలు నువ్వు బొటిక్ నడపడానికి ట్రై కానీ ఫెయిల్ అయ్యావు నీ ఫస్ట్ పెళ్లి చుట్టూ ఫెయిల్ అయ్యా ఫ్యాషన్ షోలో నడిచినట్టు నడిస్తే అదే జరుగుతుంది నీకెందుకో పని చూసుకోండా అరే నీకెందుకు అసలు పిలవాల వద్దా పదా మనకి ఫస్ట్ లో దొరికింది అరే అలా సెటిల్ అయిపోతే మనం గెలవలేండా కాంపిటీషన్ అన్నాక నేను ఎప్పుడూ అడుకోలేదు చిన్నప్పటి నుంచి అంతే వదిలే రవి ఇక్కడ ఎంత బాగుందో చూడు ఏ రవి ఏంటిది సిగ్గు లేకుండా చలో లెట్స్ కిస్ రాజీ ఇదిగో రాజీ మనం చేసే స్ట్రెజర్ అయినా పట్టుకోవాలి లేకపోతే కిసింగ్ హ్యాండ్ అయినా సార్ అది కాదు ఇది కాదు అంటే లైఫ్లో ఏదో పర్పస్ ఉండాలి కదా అంతేనా ఉంది ఏమైనా కబుర్లు చెప్పుకోవచ్చు కదా నేచర్ నీ ఎంజాయ్ చేయొచ్చు కదా ఇక్కడ నేచర్ కాదు నక్సలెట్స్ ఉంటాయి చలో లెట్స్ కిస్ గప్చుక్క కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం నా సంగతులు నీ సంగతులు మన చిన్ననాటి విషయాలు ఇంకా మన కాలేజ్ కబుర్లు అన్నీ చెప్పుకున్నాం ఓకే నా గురించే కదా ఐ ప్రాక్టికల్ మ్యాన్ రాజు సెంటిమెంట్స్ కొంచెం లో రవి నా గురించి నువ్వేం ఆలోచించావు ఏముంది ఇంకో టూ ఇయర్స్లో వీళ్ళు ప్లాన్ మనకి ఇద్దరు పిల్లలు అట్లీస్ట్ ఒక అబ్బాయి వాళ్ళ చదువులు మంచి నువ్వు హ్యాపీగా ఉంటావు హాయిగా టైంపాస్ అయిపోతుంది హలో మేడం ఇంకా ట్రెజర్ సరే మా నాన్న మేము టైగర్ అంటాం కానీ నా బెస్ట్ ఫ్రెండ్ మా అమ్మ సుబ్బలక్ష్మి సుప్రభాతం టైగర్ ఇది నా చెల్లి మధు ఫైర్ బ్రాండ్ నీకంటే గారులే సారీ సారీ షీ లుక్స్ వెరీ కూల్ యా కూల్ నీకందరూ బానే ఉంటారు బాబు నేను తప్ప ముందు ఈ క్లూ గురించి ఆలోచించు చూడు శబరి ఎంగిలికాయ చేయి జాచి అంటే రాముడు ఐ లవ్ డాన్స్ నాకు డాన్స్ అంటే ప్రాణం నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు అండ్ బాబా ఇస్ మై బెస్ట్ ఫ్రెండ్ అయితే పెళ్లి తర్వాత అవన్నీ మర్చిపో బాబా మనతో పాటు ఉన్నాడు అండ్ ఆల్రెడీ టోల్ యూ డాన్స్ అంటే నాకు ఇష్టం లేదు ఓ క్వశ్చన్ అడతాను ఆన్సర్ చెప్పు నాలో నీకు నచ్చిన విషయం ఏంటి నువ్వు బాగుంటావు సీత సీత అది కాదు ఒక్క వంతి నన్ను నీకు గుర్తించేది నీ చేతి వెళ్ళు ఫస్ట్ టైం నోటీస్ చేసింది కూడా అవే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కానీ నువ్వు బాగా గోల్డ్ కొరుకుని తిన్నావనుకో అవి పాడైపోతాయి అవి కాకుండా నీ కళ్ళు ఏదో స్పార్క్ ఉంది ఇంకెవరిలోనూ చూడాలి కా నిను టోటల్ గా ఓకే ఓకే ఓకేనా నా జస్ట్ ఓకే నీకు సన్ రైజ్ అంటే ఇష్టమా సన్ సెట్ ఇష్టం విత్ డ్రింక్ నీకు వంట వచ్చా వంట అయ్యో జోకింగ్ రాజీ తిండి తింటావు కదా రాజీ వాళ్ళు ఇక్కడే ఇక్కడే ఉన్నట్టున్నారు ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు నైస్ కపుల్ వాట్ స్ట్రాంగ్ ఐ థింక్ వాళ్ళు మంచి మ్యాచ్ అవుతుంది దేవో స్పాక్ స్లయింగ్ అలా ఏం కాదు నా బావ లాంటివాడు కాదు అందులో తప్పే ఉంది ఆ తర్వాత ఫస్ట్ ఈ క్లూజుడ్ ఆహ్ నువ్వు క్లూజుడ్ ఐల్ చేంజ్ అండ్ కమ్ కుడికి ఎడమ ఎడమ ఎడమకి కుడి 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 ఎడమ ఎడమ కుడి అంటే రైట్ కదా దాన్ని బట్టి సారీ దాన్ని బట్టి లెఫ్ట్కి వెళ్ళాలి కుడికి కుడి నీకు రెడ్షర్ట్ ఉందా ఏం లేదు సైడ్ కానీ దీన్ని రైట్ కూడా కావచ్చు కదా ఐ ష్యూర్ యా యా ఐ ఐఎమ్ ష్యూర్ రైట్ ష్యూర్ యా అదేంటో చెప్పొచ్చు కదా బాంబే తెస్తున్నావా ఏదైనా అడుగు దీని గురించి మాత్రం వద్దు రాజా దేవనా ఉందా చీరలు కాని చెప్పులు కానీ ఏమైనా పెట్టుకుని తిరుగుతున్నావా దేవదాస్ లాగా పోనీ వీరు మాటలా ఏంటో చెప్పు రావు చేయకు ఇట్లు చూడు దీని అర్థం ఏంటి చెప్తానులే కానీ టెల్ మీ వన్ థింగ్ మీదే క్యాస్ట్ సారీ సారీ పోన్లే వదిలే సపోజ్ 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 ఒక బ్యూటిఫుల్ అమ్మాయి నీకు సడన్ గా ఐ లవ్ యూ చెప్పింది అనుకో ఏం చేస్తావు వేళలో నువ్వు ఏం చేస్తూ ఉంటావో రాజయ్య కదా ఏం చేస్తూ ఉంటుంది ఆ రవీంద్ర గారితో

నీ మాట వినొచ్చన్ రవి ఫెనిష్ వాళ్ళు వాటర్లోకి వెళ్ళారు నాకు సైన్ పట్టుడం రాదు సారీ మాస్టర్ మాస్టర్ కొంచెం చాయ్ ఒకటి తీసుకొచ్చా చట్ ఇస్టిపేట్ బిచ్ ఓంగే బిచ్చా టూ మచ్ ఐవ్ కంప్లీటెడ్ క్యాప్టెన్ వీడి పని అయిపోయింది మన పని అయిపోయింది చిన్న సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ ఎక్కి గెలడి చిన్న డిప్రెషన్లో లో ఉన్నట్టున్నాడు చిన్న మరీ అంత బాధపడుకు బతుకుంటే మళ్ళీ ప్లేని సంపాదించుకోవచ్చు ఇక్కడికి వెళ్తున్నా చూసొద్దాం ఓ చూపసుకున్నాను వచ్చా వచ్చాస మనకి బట్టలు వాసన బూట్ల వాసన ట్రైన్ లేదు కానీ ఉచ్చవాసన ఏముంది నేను జీవితంలో వాటి మధ్య పెరిగింది ఆ కెప్టెన్ గారు క్లూలు పెట్టేటప్పుడు ఇక్కడెక్కడ ఉచ్చపోసి ఉండాలి దేవుడా దేవుడా వాడు ఎక్కడ చూపడో చూపెట్టవా ప్లీజ్ చిన్న కామిస్ చేసాను ఈ ఒక్క హెల్ప్ చేసి ఇప్పుడు చూపిస్తా వీరి కుక్క తడాక అంటే ఏంటో దొరికిందనా దొరికింద మా ట్రైనింగ్ లో ఫస్ట్ లెసన్ తెలుసా నీ సొంత జడ్జ్మెంట్ నమ్మని చెప్తారు నేనేమో ఒక లాగా ఒక అమ్మాయి మాట లాస్ట్ అంతా నీ వల్లే లైఫ్లో ఇంకోసారి నీ మాట వింటే చూడు రాజీ ఏదో సరదాగా అన్నాను నేను లాగు సరదాగా అన్నాను రాజీ రాజీ రవి నా నుంచి నువ్వేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఫ్రాంక్లీ ఏమీ లేదు హే అది పర్ణశాల లాగా ఉంది కదా శబరిని మెప్పించి ఒప్పించిన వాడికే లక్ష్మి కటాక్షం పద హే సీక్రెట్ చూసేసావా నీ ఎంకమ్మా ఏదో నీ పర్సనల్ డైరీ అనుకున్నా రాత్రి అక్కడ తప్పిపోతే సేఫ్టీకి తీసుకొచ్చాను అయినా ఎందుకు ఓపెన్ చేశావు పోయి

రామ్ రామ్ ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు రాజీని చూసినప్పుడు నీ కళ్ళల్లో మెరుపుస్తుంది కదా అది కనిపించింది సీరియస్గా నీకు అనిపించిందా చీకటి పడుతుంది పదా ఓకే వెళ్దాం కానీ నిజం చెప్పు చెప్పు రా సీత నా కళ్ళలో నువ్వు ఏం చూసావో నాకు తెలియదు కానీ నీ అంత తేలిగ్గా అసలు ఏ సంబంధం లేని ఒక కుర్రాడి కోసం రాజీ ఎంత డబ్బు వదులుకునేది కాదు చెప్తున్నాను ఒకటి చెప్పు రాజీకి ఫిజికల్ గా ఏమైనా ఉందా ఉందా కదా ముద్దు పెట్టుకున్నాను ఐదో క్లాస్లో కమో సీత రాజీ ఎపిసోడ్ తర్వాత అమ్మాయిలు అంటే కొంచెం డౌట్ గా ఉంది వాళ్ళు నాకు అర్థం కాదు నేను వాళ్ళకి అర్థం కానీ సో ఎవరైనా వచ్చిన క్లా చెప్తే ఫస్ట్ కంగారు పడతా తర్వాత కన్ఫర్మ్ చేసుకుంటా తర్వాత ఆలోచిస్తా రాజీ చరిత్ర కలిగింది దొరికిందా లేదు సార్ అయితే ఎవరు అనమాట అమ్మా నువ్వు గెలిచావురా పుట్టోడా ఏం చేస్తావు యాభై వేలు తోటి నేను చదువుకుంటా అమ్మ సీరుకుంటా మా నాన్నకి రిక్షా కొంటా మర్చిపోయావా నా సంగతి అంతే మంచి కదా కోపం వచ్చిందా నిండి సీరు పెంచుకుంటా థ్యాంక్ యూ థ్యాంక్